ప్రతి సంపూర్ణమైన విషయానికి లిమిట్ ఉంది. అయిపోయింది ఇక్కడతో ఈ విషయం. ఒక సంగతికి ఒక లిమిట్ ఉంది, అది ఆయన తెలుసుకున్నంట భక్తుడు. కానంట, ప్రభువా నీవిచ్చిన ధర్మశాస్త్రము అపరిమితమైనది, అపరిమితమైనది, అన్లిమిటెడ్. 66 గ్రంథాలలో దేవుడిచ్చిన జ్ఞానం ధర్మశాస్త్రం అది అన్లిమిటెడ్. ఎప్పటి వరకు? మనము చచ్చేంత వరకు, యేసు వచ్చేంత వరకు. అంతేనా? కాదు. మనము తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో కూడా ఇదే జీవగ్రంథం ప్రియులారా, క్రొత్త నిబంధన. ఆత్మ జీవం కలిగినది, నిత్యము ఉండేది, నిరంతరము ఉండేది, శాశ్వతమైనది అన్నాడు. అందుకే దీన్ని అక్షయమైన ఆహారం అన్నాడు, క్షయము కానిది అన్నాడు. ఆలోచన చేద్దాం. ఇక్కడ.